భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ పై చిత్తూరు జిల్లా పుంగనూరులో జరిగిన హత్య ప్రయత్నంకి ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్, రాష్ట్ర పోలీస్ శాఖ డీజీపీ ఈ సంఘటనపై ఏమి చర్యలు చేపట్టారు?
లోక్సభ స్థానం నుండి ఎంపీగా పోటీ చేస్తున్నాను. మా సహచరులు నమ్మి అప్పలరాజు గారు అనకాపల్లి నుంచి బీసీవై పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఈస్ట్ నుంచి మా సహచరులు సుమన్ గారు, వేణుగోపాలకృష్ణ గారు ఎమ్మెల్యేగాను, అదేవిధంగా వెస్ట్ నుంచి బొట్ట కోటేశ్వరరావు గారు బీసీవై పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, 2 రోజుల క్రితం మా నాయకుడు ఏదైతే ఉన్నారో బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రచారంలో ఉంటుండగా మా నాయకుడి తరపున మేము దాదాపు రాష్ట్రంలో ఒక 120 మంది ఎమ్మెల్యేలని, ఒక 15 మంది దగ్గర ఎంపీలని పోటీ చేస్తున్నాం. మాకు ఒక రికగ్నైజ్డ్ పార్టీ మాది, జాతీయ పార్టీ. జాతీయ పార్టీ తరపున మేము పోటీ చేస్తున్నాం. మా నాయకుడి మీద సదుం మండలంలో పుంగనూరులో అల్లరి మూకలు ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు, అధికార పక్ష పార్టీలు ఉన్నటువంటి అల్లరి మూకలు రాళ్ళు విసిరి కొట్టి వాహనాలను తగలబెట్టి భయభ్రాంతులకు గురి చేసేశారు. ఏదైతే మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకుడు ఒక పార్టీ పెట్టారు. ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బడుగు బలహీన వర్గాలు ఉత్తరాది రాష్ట్రాల్లో బీఎస్పీ, సమాజ్వాదీ ఇవన్నీ పెట్టినప్పటికీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి మొదటిసారి పార్టీ పెట్టి సామాన్యులు, అతి సామాన్యులు, నేను ఒక చిన్న డాక్టర్ని, చిన్న క్లినిక్ రన్ చేసిన డాక్టర్కి ఎంపీ ఇచ్చారు, ఒక విద్యావంతుని. అదే అతి సామాన్యుని ఒక ఎక్స్ ఆర్మీ పర్సన్కి ఇచ్చారు ఎమ్మెల్యే టికెట్. అతి సామాన్యులకి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు టికెట్ ఇచ్చి ఈరోజు నిలబెడితే ఆ నాయకుడి మీద దాడి చేసి, అంటే మా అధినాయకుడి మీద దాడి చేసి వాహనాలు తగలబెట్టి ఆయన భయంతో పోలీస్ స్టేషన్లోకి పారిపోయారు. ఏది సిఆర్పిఎఫ్ కమాండోస్ ఉన్న వలయంలోంచి పారిపోయారు. అంటే ఎంత భయభ్రాంతులకు గురి చేస్తారంటే ఈ సామాన్యులు రాకూడదు, బడుగు బలహీన వర్గాలు పార్టీలు పెట్టకూడదు, రాజకీయాలు మేము పోటీ చేయకూడదు అంటే మీరు మీ 2 పార్టీలు 3 పార్టీలు మీరే పోటీ చేసుకోండి. మరి మమ్మల్ని మేము నామినేషన్లు కూడా వెయ్యం. ఇది ఎంత బాధాకరంగా ఉందంటే ఈ ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని మేము జనంలోకి తీసుకురావడానికి మేము వస్తే మమ్మల్ని మీరు అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీని మీద ఎలక్షన్ కమిషన్, డీజీపీ గారు దీనికి బాధ్యత వహించి మాకు భద్రత కల్పించాలి. మేము ఇప్పుడు చాలా భయపడుతున్నాం బయట తిరగడానికి. డీజీపీ గారు స్పందించలేదు, ఇప్పుడు వచ్చి ఎలక్షన్ కమిషన్ నుండి స్పందన లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మీరు మాలాంటి యువత సామాన్యులు పోటీకి దిగాం, మమ్మల్ని కాపాడవలసిన బాధ్యత మీది. మీరందరూ కలిసి రౌడీ మోకలు వీరందరూ దాడి చేస్తుంటే అసలు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గంలో జరిగింది అది పుంగనూరులో మా యొక్క అధినేతకి జరిగిన ఈ ఘోర పరాభవం, అదేవిధంగా ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, అసలు ఈ ఎలక్షన్ కమిషన్ ఉందా? సి విజిల్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోమన్నారు, డౌన్లోడ్ చేసాం, వాటిలో పెట్టాం, ఎక్కడా కూడా స్పందన రావడం లేదు. ఆయన Y+ category సెక్యూరిటీలో ఉన్నారు. ఆయన అలాంటి వ్యక్తి మీదే దాడి జరిగితే మేము సామాన్యులు, మేము తిరగడానికి కూడా భయం వేస్తుంది, మాకు రోడ్ల మీద తిరగడానికి కూడా భయం వేస్తుంది. ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి చీకటి రోజులు. దీని మీద ఎలక్షన్ కమిషన్, అదే గౌరవ డీజీపీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పెద్దలందరూ కూడా దీని మీద ఏదైతే యాక్షన్ తీసుకొని ఆ నిందితులను అరెస్ట్ చేసి మాకు తగిన భద్రత కల్పించాలని సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాం. నమస్కారం.
నమస్కారం. నా పేరు నమ్మి అప్పలరాజు యాదవ్. నేను అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇలాగా బోడే రామచంద్ర గారు ఆదేశాల మేరకు ఇలాగ బడుగు బలహీన వర్గాలకి ఆయన ఇంతమంది అంటే ఒక్కొక్కరు ఒక అందరూ 100 కోట్లు 150 కోట్లు ఖర్చు పెట్టి ఈ తరుణంలో మా అందరికీ ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా ఇలా అవకాశం ఇచ్చిన ముందు ఆయనకి మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ రోజు ఆయన ఒక జాతీయ అధ్యక్షుడికి ఎంత ఘోరం జరుగుతున్నప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నామండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి, వాళ్ళ కొడుకు, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరినీ జైలుకి పంపించాలి. ఆయన డిస్క్వాలిఫై చేసి ముందు ఇమీడియట్గా జైల్లో పెడితేనే తప్ప అక్కడ మనకి ఎవరికి సంరక్షణ లేదు. మాది ఒకటే ఎజెండా. ఎందుకంటే ఒక జాతీయ అధ్యక్షుడికి రక్షణ లేనప్పుడు మిగతా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మేము నిలబడుతున్నప్పుడు మాకు రక్షణ ఎలా వస్తుంది? ఒక ఎలక్షన్ కమిషన్ ఉన్నప్పుడే ఈ రకంగా ఇంత దౌర్జన్యంగా చేస్తే ఇంకా మామూలు సాధారణ వ్యక్తి రోడ్డు మీద తిరగలరా? ఆ చిన్నది ఆ ఒక రాయి అయితే అది ఇంకోటి అయితేనే మీకు ఆ ఎలక్షన్ కమిషన్ మా కలెక్టరేట్ గారు పిలిచి మీరు ఈ రకంగా చేంజ్ చేయాలి, ఈ రకంగా ఖర్చు పెట్టాలి, ఈ రకంగా చేయాలన్నారు. వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దీని మీద సీరియస్గా దీని మీద తీసుకొని వాళ్ళకి పనిష్మెంట్ చేస్తూ ఖచ్చితంగా ముందు మా డిమాండ్ ఒకే ఒక డిమాండ్ అండి, పెద్దిరెడ్డి అనే వ్యక్తికి రాజకీయ యోగం లేకుండా 10 సంవత్సరాలు జైల్లో ఉంచితేనే తప్ప ఇక శాంతి భద్రతలు ఈ రాష్ట్రంలోనే అక్కడ స్టార్ట్ అయింది. అక్కడ ఉత్తరాంధ్ర అనేది చాలా చాలా శాంతిగా ఉంటుంది, చూసే ఉంటారు మీరు. అన్ని అనుకూలంగా అంటే ఈసీకి అనుకూలంగా మీకు డీజేలు సౌండ్లు ఈ రకంగా ఏం పెట్టట్లేదండి. ఒక సాధారణ వ్యక్తి ఓటు ఎలా అడుగుతున్నాము అదే రకంగా అడుగుతున్నాం. మా కమ్యూనిటీ 4 లక్షలు అనకాపల్లి జిల్లాలో ఉన్నారు, అలాగే 3,70,000 అంతా విశాఖపట్నంలో ఉన్నారు. మా డాక్టర్ గారు నిలబడ్డారు. అందరూ కలిపి ఈసారి ఖచ్చితంగా ఆయన గెలిపిస్తే ఇక్కడ యాదవ్ కమ్యూనిటీతో పాటు బీసీలు అలాగే చేస్తుంటారు. బీసీలు ఖచ్చితంగా దీని మీద సీరియస్ తీసుకోవాలి. ఎందుకంటే ఎవరు స్పందించట్లేదు అంటే ఒక గవర్నమెంట్ ఇంత అంటే రాక్షస పాలన జరుగుతుంది. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎంత దారుణాలు కొడిగడుతుందో మీకు అందరికీ తెలుసు. ఇసుక మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, అతి అనేక రకాల మీకు మాఫియాలో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే దోచుకోవడమే, దోచుకోవడం, దాచుకోవడమే. ఈ రోజు ఎలక్షన్లకి ఒక్కొక్కరికి 5,000 రూపాయలు ఓటుకి, 10,000 రూపాయలు ఓటుకి ఇస్తే మేము 10 పైసలు కూడా మేము ఇవ్వండి. భారత చైతన్య యువజన పార్టీ నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వం. మేము ఒక సర్వీస్ మాత్రం చేస్తాం. పిల్లగానే పెరిగే వ్యక్తులవి, ఇక్కడ స్థానికంగా నిలబడే వ్యక్తులవి. ఎందుకంటే ఎవరు సీఎం రమేష్ అనేది ఇవాళ 200 కోట్లు ఖర్చు పెడతాడు, మీరు ఆయన దగ్గర నిలబడగలరా? యాదవ్ కమ్యూనిటీలు యాదవ్ మీటింగ్లు టార్గెట్ చేసి యాదవ్ మీటింగ్లు పెడతారు. ఇక్కడ చోడవరం కానీ, మాడుగులు కానీ, మీటింగులు పెట్టి మీకు ఇంత ప్యాకేజ్ ఇస్తున్నాం. ఇక్కడ ఎలా ఉందంటే యాదవులు కూడా కొంతమంది ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా ఏ రకంగా లొంగిపోతున్నారంటే వాళ్ళు రేపు పొద్దున్న ఏమైనా ఒకవేళ గెలిస్తే ఇబ్బంది పెడతారా అని లోమస్గా మీకు ఎందుకు మేము చేసి పెడతాం, మీకు ఎందుకు మేము సపోర్ట్ ఉన్నామని చెప్తున్నారు. కానీ భయపడి భయపడి వాళ్ళు వదిలేద్దాం. ప్రజల్లో చైతన్యం ఖచ్చితంగా రావాలి. ప్రజలు.
తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. సార్, ఇది బోడే రామచంద్ర యాదవ్ గారు సామాన్యుడు, 5 కిలోమీటర్లు నడిచి చదువుకొని ఈరోజు పారిశ్రామికవేత్తగా ఎదిగి ఈయన ఒక పార్టీ బీసీవై పార్టీ స్థాపించారు. మన బడుగు బలహీన వర్గాలు, రైతు, మహిళ ఈ అందరి కోసం ఈ బీసీవై పార్టీ స్థాపించారు. ఇలాంటి ఆయన్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఈరోజు ఆ పెద్దిరెడ్డి వాళ్ళ అనుచరులు చాలా దారుణంగా ఇదివరకు ముందు కూడా ఆ అద్దాలు గిద్దాలు ఇంట్లో ధ్వంసం చేశారు, కార్లు ధ్వంసం చేశారు. ఇది మూడోసారి మొత్తం ఈ మూడోసారి కూడా ఎదుర్కోలేక ఇది రాక్షస పరిపాలన, ఏం నిరంకుశ పాలన ఇది. దాన్ని ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడే ఈయన మీద మళ్ళీ తిరిగి కేసులు పెట్టారు. ఇది చాలా దారుణం అండి. ఇది మనం ఏ పరిపాలనలో ఉన్నాము, దాన్ని మీ అందరూ పెద్దలు విలేకరుల ద్వారా మీరు దాన్ని ఎక్స్పోజ్ చేసి మీ అందరూ ఇచ్చేస్తారని కోరుకుంటున్నాం.
రావు యాదవ్, ఎక్స్ ఆర్మీ, ఆర్మీలో 20 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను. కానీ ఇప్పుడు జరిగే ఈ అరాచకాలన్నీ చూస్తుంటే ఆర్మీలో ఉంటాయి అనుకున్నాను ఏమైనా, కానీ ఇక్కడ రామచంద్ర యాదవ్ గారికి జరిగే అన్యాయం చూస్తుంటే మనం అక్కడ ఆర్మీలో పాకిస్తాన్ వాళ్ళతో కాదు, ఇక్కడ ముందు మన జనాలతో ఫైట్ చేయాలి. మన జనాలు అసలు ఏంటని తెలుసుకోవాలంటే ముందు మనం ఇక్కడ చేయాలని ఆ ఉద్దేశంతో నేను ఎమ్మెల్యేగా నించున్నాను. ఇప్పుడు ప్రజలకు సేవ చేయడం అని అందరూ అంటారు, ప్రజల సేవ అనేది. కానీ ఇక్కడ చేయాలంటే ముందు వెస్ట్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా నించున్నాను సార్. కానీ మన ఆర్మీలో చేసే వార్ కంటే ఇక్కడ చేసే వార్ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ రామచంద్ర యాదవ్ గారికి జరిగే అన్యాయం ఇది ఎవరికీ జరగలేదు. ఇలాగే ఇప్పుడు నా ఏజ్ అయితే 45 ఇయర్స్లో ఎప్పుడు నేను ఇలాంటివి వినలేదు. కానీ ఇంత ఘోరంగా జరిగిందంటే నాకే అన్యాయం ఉంది, భయం వేస్తుంది ఒక పక్క. అంత పెద్ద వ్యక్తికి ఇలాగ జరుగుతుందంటే మాలాంటి వాళ్ళు మేము ఏం చేయగలము, ఈ సాధారణ వ్యక్తిని. అలాగని మేము ఏది డబ్బుతో చేసుకునే వ్యక్తులం కాదు, మేము సాధారణంగా నించున్నాం, దేశానికి ఏదో సేవ చేసాం, అలాగే ప్రజలు కూడా సేవ చేద్దామని పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నించున్నాను సార్. నమస్కారం.